Praise the Lord. ఈ వీడియో చూసినట్టు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం గొప్ప missionary అయినటువంటి మైల్స్ బ్రాన్సన్ గురించి నేర్చుకుందాం. తన జీవితాన్ని పూర్తిగా దేవుని ప్రేమను పంచడానికి అంకితం చేసి భాష మరియు తన సేవల ద్వారా ఎందరో హృదయాలను ఆధ్యాత్మికంగా ప్రభావితం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక ఆయన మైల్స్ బ్రాన్సన్ గారు. మైల్స్ బ్రాన్సన్ గారు 20వ తారీఖు జూలై నెల 1812వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఆయన అమెరికాలో న్యూయార్క్ రాష్ట్రంలోని ఆధ్యాత్మికమైన కుటుంబంలో జన్మించాడు. బ్రాన్సన్ చిన్నతనంలోనే పుస్తకాలను, ముఖ్యంగా ఆధ్యాత్మిక గ్రంథాలను చదవడంలో ఆసక్తి పెంచుకున్నాడు. దీని కారణంగా ఆయనకు missionary సేవ పట్ల ఆసక్తి కలిగింది. మిషనరీల కథల ద్వారా ప్రేరణ పొందినటువంటి బ్రాన్సన్ విదేశాలలో సేవ చేయాలని నిర్ణయించుకొని అమెరికా బాప్టిస్ట్ missionary యూనియన్ అనేటువంటి AMBU అనే సంస్థలో చేరడం జరిగింది. 1836వ సంవత్సరంలో అధికారికంగా బాప్టిస్ట్ మిషనరీగా నియమితుడయ్యాడు. ఆ సమయంలో అమెరికన్లకు పరిచయం లేని అస్సాం, చైనా సరిహద్దు ప్రాంతాలలో సేవ చేయాలని ఎంతగానో ఆశపడ్డాడు. 1837వ సంవత్సరంలో మొదట కలకత్తా చేరుకొని అక్కడ నుండి అస్సాంలోకి ఉత్తర తూర్పు దిశగా ప్రయాణం కొనసాగించాడు. మైల్స్ బ్రాన్సన్ 1838వ సంవత్సరంలో భారతదేశంలోని అస్సాంలోని సాడియా ప్రాంతంలో తన missionary జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాతి కాలంలో జోర్పూరు వెళ్లి నోకే గిరిజనుల మధ్య విద్యా కేంద్రాలను ఏర్పాటు చేయడం మొదలుపెట్టాడు. 1839వ సంవత్సరంలో అరుణాచల్ ప్రదేశ్లోని నామ్సంగ్ అనే ప్రాంతంలో వెళ్ళినటువంటి తొలి పాశ్చాత్య missionary తానే అయ్యాడు. అక్కడ స్థానిక చీఫ్తో స్నేహం చేసి అతని కుమారులతో పాటు ఇతర గిరిజన పిల్లలకు చదువు చెప్పడం జరిగింది. 1840వ సంవత్సరంలో నాగావ్లోని అనాథ ఆశ్రమం స్థాపించి అనాథ పిల్లలకు చదువు చెప్పడం మొదలుపెట్టాడు. 1846వ సంవత్సరంలో మొదటి అస్సామీ పత్రిక అరుణోదయను ప్రారంభించి అస్సామీ భాషను పునరుద్ధరించడానికి గొప్ప కృషి చేయడం జరిగింది. 1860వ సంవత్సరంలో గారో, నాగా అనేటువంటి ప్రజల మధ్య క్రైస్తవ సువార్తను ప్రకటించి అనేకులను రక్షణ మార్గంలోనికి నడిపించాడు. 1867వ సంవత్సరంలో అస్సామీ మరియు ఇంగ్లీష్ నిఘంటువును రూపొందించాడు. bible ని అస్సామీకి అనువదించడంలో కూడా ఎంతగానో సహాయపడ్డాడు. ఆ కాలంలో ఆంగ్ల పాలనలో బెంగాలీకి ప్రాధాన్యత ఇస్తున్న సమయంలో అస్సామీ భాషను పాఠశాలలలో బోధన భాషగా కొనసాగించడానికి బ్రాన్సన్ పెద్ద పోరాటం చేయడం జరిగింది. అస్సాం మరియు నాగాలాండ్ అలానే మేఘాలయ ప్రాంతాలలో పాఠశాలలు, చర్చీలు, పత్రికలు స్థాపించి స్థానిక భాషలు, సాంస్కృతిక విలువలను నిలిపేటువంటి ప్రయత్నము ఈ బ్రాన్సన్ చేశాడు. బ్రాన్సన్ తన జీవితాంతం కూడా అస్సాంలోనే మిషనరీగా కొనసాగాడు. 1883లో మైల్స్ బ్రాన్సన్ అమెరికాలోని మిచిగాన్లో మరణించడం జరిగింది. ప్రస్తుతం గువాహటిలో ఉన్నటువంటి మైల్స్ బ్రాన్సన్ రెసిడెన్షియల్ స్కూల్ ఆయన పేరిట కొనసాగుతూ ఉంటుంది. అటువంటి గొప్ప వ్యక్తి పలికినటువంటి ఒక గొప్ప మాట ఏమిటంటే కనుక, నీ విశ్వాసాన్ని చిన్న పనుల ద్వారా అయినా కూడా నీవు చూపించవచ్చు. ఎందుకంటే కనుక నీ ఒక్క మాట ఇతరుల హృదయాలలో ఆశను కలిగించగలదు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. నా ప్రియ నేస్తమా, నీకున్న సమయంలో నీవు దేవుని కొరకు చేయగలిగినంత లేదా చేసేందుకు ఆసక్తి చూపుతున్నావా? ఒకసారి ఆలోచించు. దేవుడు మిమ్మలను ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.